హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ చలికాలంలో పెరుగు బాగా ఎక్కువగా మిగిలిపోతుందండి. అందుకని ఈ పెరుగుతో పుల్లట్లు ప్రిపేర్ చేశాను. మినప్పప్పు కూడా లేకుండా చాలా ఈజీగా దోశలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దీనికి ఒక హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకున్నాను. అటుకులు కొంచెం మందంగా ఉన్నవి తీసుకోవాలి, పేపర్ అటుకులు కాకుండా. దీనిలోకి ఒక టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. తరువాత ఒక గ్లాసున్నర పెరుగు తీసుకున్నాను. దీనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మనం ముందు కడిగి పెట్టుకున్న రైస్, అటుకులు, మెంతులు దీనిలో వేసుకుని మిక్స్ చేసుకుని సోక్ చేసుకోవాలి. ఉదయాన్నే నానబెట్టుకుంటే ఈవినింగ్కి ఇలా నానతాయండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్నవన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని చేత్తో మిక్స్ చేసుకుని రాత్రంతా ఫర్మెంట్ అవనివ్వాలి. ఉదయాన్నే తీసి చూస్తే చూసారా ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని దోశలు వేసుకోవటమే. మామూలు దోశల్లాగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. పై పైన గరిటెతో అలా లైట్గా స్ప్రెడ్ చేస్తే ఇలా స్పాంజ్ లాగా వస్తాయి. హోల్స్ చూసారా, మొత్తం దోశంతా అలా హోల్స్ పడిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక నిమిషం ఉంచిన తర్వాత ఇంకా తీసేసుకోవటమే. వీటికి ఆయిల్ కూడా అవసరం లేదండి. ఐరన్ ప్యాన్ మీదైనా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. ఒకవైపు క్రిస్పీగా, ఒకవైపు ప్లఫీగా, మంచిగా హోల్స్తో చాలా బాగా వస్తాయండి. దీన్ని ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈజీ అండ్ టేస్టీ పుల్లట్లని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for.